ఏంద్రా డాడీ గుండెల మీద అంటున్నావు?
కొన్ని రోజులు ఆగు గుద్ద వింద, కొన్ని రోజులు ఆగు గుద్ద వింద.
ఆడు వదిలేసిపోతే ఎందుకు బాధపడుతున్నావు? వేరే లేడా? వేరే సెట్ చేసుకో, నీకు ఇంకా మస్తు లైఫ్ ఉంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
నా బజ్జీలున్నాయా అన్నా?
లేదా నా బాదంకాయలు, మామిడికాయలు, ఒటకాయలు ఉన్నాయి.
అరే అన్నా,
మరి కళ్ళు దేంగినా అన్న మళ్ళా.
ఎక్స్ట్రాలు ఎందుక? ఇనే ఇను క్వశ్చన్ అడగస్తే మరి జవాబు కూడా వినాలి కదా. ఎక్స్ట్రాలు అడిగే వాళ్ళకి మేము కూడా ఎక్స్ట్రానే చెప్పాల్సి వస్తుంది.
IPL అప్పులు.
ఏమైందిరా ఎప్పుడు మందు తాగుతావు, నేను మానేసినావు అంట?
మార్పు చెందిన వాడే మనిషి.
పైసలు లేవు మామ.
బాగా బోరు కొడుతుందిరా, ఏమన్నా చూద్దాం అంటే ఏమన్నా టీవీ అని వస్తలేదు. ఏదైనా జోక్ చెప్పమా?
అరే జోక్ కాదు ఏం కాదు, నాకు ఒక 1000 రూపాయలు కావాలి అర్జెంట్ గా.
నువ్వు బస్సు జోకేస్తావు అసలు.
ఏ జోక్ కాదురా, సీరియస్ రా.
భలే జోకేస్తావు అసలు. మరి ఇప్పుడు నవ్వకుండా అంటే వీడు ఖచ్చితంగా 1000 రూపాయలు అడుగుతాడు.
అరే నాకు సీరియస్ గా ఒక 500 కావాలరా. నీ దగ్గర 500 ఉంటాయి కనీసం.
భలే జోకేస్తావు అసలు.
అన్నా, నా లవర్నేమని చూసారా? నాకుంటేనే కదా మీరు చూసేది.
ఏం చేద్దామంటావు మరి? ఏం దిక్కుమాలిన ప్రశ్న నీకు? ఏం చేద్దామంటావా? ఇది ప్రశ్న నావా, నాకు అర్థం కాదు.
అవురా, మళ్ళా బొంబాయి పోతున్నావా? ఎప్పుడు బొంబాయి పోతాయింద్ర నువ్వు?
పోవుడేరా తప్పది, ఈడుంటే వస్తుందిరా పోవుడే.
నన్ను ఇవ్వరా, మంచిగా చదువుకున్నా, జాబ్ వచ్చింది, నెలకు 40,000 వస్తున్నాయి.
బొంబాయిలో బోల్డ్ అవుతే నెలకు లచ్చ వస్తాయి, నెలకు లచ్చ వస్తాయి.
పా ఇంకేంద్రా, ఏదరా బస్సు ఇటత్త అటత్త.
నేను అన్నం తర్వాత తింటా, ఇప్పుడు ఏమొద్దు. కానీ ఏ మీరు కానీ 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 నువ్వు కానీ.
అరే రే, మా ఊర్లో ఇంతగానో వాన పడుతుంది ఈరోజు.
ఏం మామ వాన ఇంతగానో పడుతుంది?
నేను తాగుడు పని చేసినా మామ ఈ రోజు నుంచి.
ఓ ఇంగ్లీష్ కవి ఏమన్నాడో తెలుసా?
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
ఏ ఆగవా లొల్లి పాడు. పొద్దున్న కుక్కలకి ఇప్పుడే చెడిపోయిన వాడు. జర ఆగాడు, నేను మొత్తుకోబడతాడు, నువ్వు మొత్తుకోబడతావు, ఏది మనసున పట్టాలి? ఆయన రమ్మని, ఇక్కడ రమ్మని, నా దోస్తు ఆయన మా గమ్మత్.
ఓయ్, నాకు ఎప్పటి నుంచి ఒక డౌట్, పెళ్ళైన మొగోడికి పెళ్లి కాని మొగాడికి తేడా ఏంటిది?
సరే చెప్తా విను. పెళ్లి కాని మగాడు అంటే ప్రైవేట్ బస్ లాంటోడు. వాడు ఎటెటన్నా తిరగవచ్చు, ఎటన్నా వెళ్ళిపోవచ్చు, ఏ డిపోలోనైనా బస్ ఆపొచ్చు. అదే పెళ్ళైన మగాడు అంటే గవర్నమెంట్ బస్సు లాంటోడు. వాడు ఎటు తిరిగినా ఎటు వెళ్ళినా బస్సు ఏ డిపోలో నుంచి బయలుదేరిందో మళ్ళీ అదే డిపోలోకి బస్సు తీసుకొచ్చి పెట్టాలి. అది తేడా.
నాకు అర్థం కాలేదు.
నీకు అర్థం కాదు, అర్థం అయ్యే వరకు అవుతుంది అంతే.
ఇంతగానం బొజ్జెట్లా పెంచినవరా నాయన?
మస్తు కష్టపడ్డారా? నీవా ఏడ పెళ్లిళ్ళు అయితే ఆడేంటావు, ఏడ బర్త్డేలు అయితే ఆడేంటావు, ఏడ దినాలు అయితే ఆడేంటావు. చెప్పుకుంటే ఇజ్జత్ పెద్ద మనిషి దాతకాడే ఏంటాడు, ఆఖరికి కోసం అడిపి గిట్ట వదిలిపెట్టాడు. గిట్లా ఆకుంటే ఎట్లా అవుతుంది?
అన్నా జర మంచి చెప్పులు చూపెట్టావా? నా నంబర్ చెప్పనా? 965242.
అమ్మా పైసలు లేక ఒక బీర్ ఒక థమ్స్అప్ తెచ్చిన. బీర్ నేను తాగుతా, థమ్స్అప్ నువ్వు తాగు, అడ్జస్ట్ చేసుకో ఒకసారి.
వీని ఇంటోళ్ళు లక్షలు ఖర్చు చేసి నేను ఇంగ్లీష్ మీడియం చదివిస్తే ఈడు ఏం చేసిండు తెలుసా? ఇటు ముఖం చూపారు ఒకసారి. ఇడు కస్టమర్ కేర్ కి ఫోన్ చేసి తెలుగులో మాట్లాడడానికి 9 నొక్కండి అంటే 9 నొక్కిండు. తెలుగులో మాట్లాడడానికి 9 నొక్కండి అంటే 9 నొక్కిండు. చూడు నీ ముఖం చూడు.
ఏం చేస్తున్నారా? కరెంట్ ఉందో లేదో చెక్ చేస్తా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.